Hello friends, welcome to Keethus Vlog.
చూడండి, ఈరోజు మీకు prestige induction stove మీద ఎలాంటి ప్యాన్స్ యూస్ చేయాలి, ఎలాంటి ప్యాన్స్, ఎలాంటి వెజల్స్, సో ఎలాంటి కుక్కర్స్ యూస్ చేయాలి, అలాగే ఎలాంటి కడాయిస్ యూస్ చేయాలి అనేసి నేను వీడియో చేస్తున్నాను. సో ముందుగా అయితే మన సబ్స్క్రైబ్ చేసిన అందరికీ చాలా thank you. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇప్పుడైతే నేను టర్న్ ఆన్ చేస్తున్నాను. చూడండి చూడండి నేనైతే ఇప్పుడైతే టర్న్ ఆన్ చేసేసాను. మీకు ఆల్రెడీ తెలుసు ఇండక్షన్ prestige stove గురించి మీకు ఆల్రెడీ చేశాను నేను. ఎలా ఉంటుంది, ఎలా వర్క్ అవుతుంది, పవర్ బటన్ ఏది, ఫంక్షన్ బటన్ ఏది, ఆన్ ఏది, అప్ అప్ ప్రెషర్ ఇంక్రీజ్ చేసేది ఏంటి, డౌన్ ఇంక్రీజ్ చేసేది ఏంటి, సో చైల్డ్ లాక్ ఏంటి, ఇవన్నీ మీకు చూపించాను. సో ఈ రోజు అయితే నేను ఎలాంటి వెజల్స్ ఇమీడియట్గా మనం యూస్ చేయగలము అనేసి చూపిస్తాను. చూడండి, మనకు ఇమీడియట్గా ఏదైనా హీట్ చేయాలి అంటే సో ఇలాంటి చిన్న బౌల్స్ ఉంటాయి కదా, సో ఇలాంటి పెట్టి ఇక్కడ ఆన్ చేసామంటే ఇమీడియట్గా తీసుకుంటుందండి. దాంట్లో వాటర్ కానీ మిల్క్ కానీ ఏది పెట్టినా కూడా తీసుకుంటుంది. సో అది ఇమీడియట్గా వన్ టూ సెకండ్స్లోనే హీట్ అయిపోతుంది. సో లేదు మీరు కాసేపు ఎక్కువసేపు పెట్టారు అంటే ఇలా హ్యాండ్తో టచ్ చేయొద్దు, ఎందుకంటే హ్యాండ్తో టచ్ చేసినారంటే వేడి అయిపోతుంది కాబట్టి. సో మీరు ఏదైనా క్లాత్ యూస్ చేసి టచ్ చేయొచ్చు. సో నేనంటే ఇప్పుడు ఇమీడియట్గా తీస్తున్నాను కాబట్టి టచ్ చేశాను. అలాగే చూడండి, ఇంట్లో మనకి రెగ్యులర్గా ఉన్న బౌల్స్ ఉంటాయి కదా ఇలాంటివి. సో ఎవరింట్లో అయినా రెగ్యులర్గా ఇలాంటి బౌల్స్ ఉంటుంది. సో ఇలాంటి బౌల్స్ కూడా పెట్టి యూస్ చేసుకోవచ్చు. సో లేదా ఇలాంటి బౌల్స్ కూడా ఏదైనా మిల్క్ కానీ కాఫీ కానీ ఇంకేదైనా కుక్ హీట్ చేయాలి అంటే మనం ఇలాంటి బౌల్స్ కూడా పెట్టి హీట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇమీడియట్గా హీట్ అయిపోతుంది. సో అలాగే మనము మిల్క్ హీట్ చేయాలి అనుకుంటే చూడండి, ఇది కాపర్ బేస్డ్ అనమాట. సో ఇలాంటిది కూడా పెట్టి మనము మిల్క్ కూడా హీట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ టెంపరేచర్ పెట్టినామంటే మనకు తెలిసిపోతుంది ఎంత హీట్ పెట్టాలి అనేసి. మనకు కావాలంటే ఇక్కడ అప్ చేయొచ్చు, లేదంటే డౌన్ కూడా చేయొచ్చు. సో ఫుల్గా హీట్ అయిన తర్వాత దీన్ని హ్యాండ్తో టచ్ చేయకూడదు, ఎందుకంటే హీట్ అయిపోతుంది కాబట్టి. ఎక్కువ హీట్ అయిపోతే మనము హ్యాండ్తో టచ్ చేయలేము అనమాట. అలాగే మీరు చూడొచ్చు ఇక్కడ కుక్కర్, మోస్ట్లీ మనం రైస్ కుక్ చేసుకోవటానికి సో కుక్కర్ కూడా యూస్ చేస్తూ ఉంటాము. చూడండి, కుక్కర్ కూడా హీట్ చేస్తేనే మనకి టెంపరేచర్ అది వస్తుందన్నమాట, ఎంత హీట్ అవ్వాలి అనేసి. సో నెక్స్ట్ వీడియోలో మీకు రైస్ ఎలా కుక్ చేయాలో కుక్కర్లో విత్ prestige induction stove అనేది నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, ఇదైతే Hawkins induction based compatible cooker కాబట్టి మనకు తెలిసిపోతుంది ఇలాంటి కుక్కర్స్ యూస్ చేయొచ్చు, తీసుకోవచ్చు, ఇండక్షన్ బేస్డ్ స్టవ్ తీసుకుంటుంది అనేసి. సో ఇన్ కేస్ ఇలా లేదు అంటే ఎలాంటి వెజల్స్ యూస్ చేయాలని చాలామందికి డౌట్ ఉంటుంది. సో అందుకోసం ఈ వీడియో చేస్తున్నానండి. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. సో ఇప్పుడు ఇది చూడండి, ఇది నార్మల్ అల్యూమినియం. ఇలా పెట్టానంటే మనకు ఎర్రర్ వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, అప్పుడే మనకు థర్టీన్ హండ్రెడ్ డిగ్రీస్ అనేది ఉన్నింది కదా ప్రెషర్ హీటింగ్కి. ఇప్పుడు చూడండి ఎర్రర్ వచ్చేస్తుంది, ఎందుకంటే ఇలాంటి వెజల్స్ని సపోర్ట్ చేయట్లేదు. అలాగే మీరు ఇంకొకటి చూడొచ్చు, చూడండి మనం కాఫీ పెట్టాలి, టీ పెట్టాలి, లేదా మిల్క్ హీట్ చేయాలి అంటే సో ఇలా బేస్డ్ ఉన్న అల్యూమినియంలో అయితే సపోర్ట్ చేయదు. అలానే అన్నీ సపోర్ట్ చేయదని కాదు, కొన్ని సపోర్ట్ చేస్తుంది, కొన్ని సపోర్ట్ చేసు. చూడండి, సేమ్ కాపర్ బేస్డ్ ఇంకొకటి పెట్టాను నేను మిల్క్కి లేదా ప్యాన్ కాఫీ టీకి. చూడండి, ఇలా ప్యాన్ అనేది అయితే తీసుకుంటుంది, బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట. సో మీకు ఇప్పుడు ఇంకొక ప్యాన్ చూపిస్తాను చూడండి. సో ఇది మనం చూస్తే ఇండక్షన్ లాగా ఉంది, సపోర్ట్ చేస్తుంది అనుకుంటాము, కానీ ఇది సపోర్ట్ చేయట్లేదు. ఇక్కడ చూస్తే మీకు ఎర్రర్ అనేది వచ్చేస్తుంది. సో ఇది కూడా సపోర్ట్ చేయట్లేదు. అలాగే మీకు ఇప్పుడు ఇంకొక ప్యాన్ కూడా సేమ్ అలానే చూపిస్తాను చూడండి. చూడండి, ఇప్పుడు ఈ ప్యాన్ పెడితే సపోర్ట్ చేస్తుంది. ఇక టెంపరేచర్ తీసుకుంటుంది, ఎంత హీట్ చేయాలనేది. సో ఇలాంటివి మనం పెట్టి ఇట్లా ప్రెస్ పెట్టినప్పుడు ఇక్కడ మనకు టెంపరేచర్ తీసుకుంటుందా లేదా, లేదా ఇక్కడ మనకు ఎర్రర్ వస్తుందా లేదా చెక్ చేసుకుంటే మనం ఎలాంటి వెజల్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు, ఈజీగా యాక్సెస్ చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న వాటితో. సో మనం అలా ఈజీగా మిల్క్ బాయిల్ చేసుకోవచ్చు, రైస్ చేసుకోవచ్చు, ప్యాన్ మీద ఫ్రైస్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు అండి. సో సింపుల్గా మనము ఇండక్షన్ స్టవ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. సో ఇదైతే ఈరోజు వీడియో అండి. మీకు నచ్చితే please like, share and subscribe చేయండి నా ఛానల్ని. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి సపోర్ట్ చేయండి. For more videos please watch Keethus Vlog. Thank you.